మనకి ప్లీట్స్ కూడా చాలా మంచిగా ఐరన్ ప్లీట్స్ చేసి చేశారనమాట. అలాగే ప్రతి డ్రెస్కి కూడా మనకి మార్జిన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. బార్డర్స్ కూడా చూసుకోవచ్చు, మంచి బార్డర్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లౌజ్ కూడా కిందన వచ్చేసి ఇలా స్కాలప్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బుట్ట స్లీవ్స్ తోటి మనకి పైన యోక్ పార్ట్లో కూడా మంచి patch work and lace work detailing తోటి complete ready to wear just seven hundred eight హండ్రెడ్లోనే provide చేస్తున్నారు. బ్లౌజ్కి కూడా మనకి ఇలా పఫ్ స్లీవ్స్ తోటి మెగా స్లీవ్స్ ఇచ్చేసారనమాట. క్రేప్ లైనింగ్ యూస్ చేశారు.
లోపల ఇది స్కర్ట్. సో ఇది బ్లౌజ్ రిమూవబుల్, మనకి ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది.
మంచిగా మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్తో ఉందన్నమాట. చాలా బాగుంది. బీడ్ వర్క్స్ వచ్చేసి ఉన్నాయి.
సాఫ్ట్ ఆర్గన్జా అండి. ఇక్కడ మేము వెల్వెట్ ఇచ్చాము. ఇవి లేయర్స్. ఇది ఒక ట్విన్ కాంబో అండి, ఇద్దరు సిస్టర్కి చేపించాము. సో ఇది త్రీ ఇయర్స్ వాళ్ళకి, ఇది సిక్స్ ఇయర్స్ వాళ్ళకి. సో ఇది ప్యానల్ ఫ్రాక్ అంటారండి.
ఓకే.
సో బర్త్డేస్కి లేదన్నా ఏదన్నా అకేషన్స్కి అలాంటప్పుడు ఇవి కుట్టించుకుంటారు.
సో హాయ్ అండి, welcome to Bsmart Everyday. So ఇవాళ వచ్చేసి మనం బ్లష్ బొటిక్లో ఉన్నాము. సో ఇది వచ్చేసి మనకి నిజాంపేట ఏరియాలో ఉంటుందండి, near to K N R park, K N R colony. So మనకి ఇది ఎగ్జాక్ట్ మ్యాప్ లొకేషన్ అంతా కూడా మీకు డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటుంది. సో ఎవరైనా స్టోర్ విజిట్ చేయాలి అనుకున్నా కూడా డైరెక్ట్గా స్టోర్ విజిట్ కూడా చేయొచ్చు. లేదు మీకు కలెక్షన్స్ అంతా కూడా క్లియర్గా వీడియోలో చూపించాము. ఇవి బేసిక్గా ఏంటి అంటే కిడ్స్వే ఎక్కువ చూపించామండి. ఈ ఫెస్టివల్కి ఎథ్నిక్ వేర్ ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి కిడ్స్వి, సో రెడీ టు వేర్వి చాలా రీజనబుల్ ప్రైజెస్లో జస్ట్ సిక్స్ సెవెన్ హండ్రెడ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. సో కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు మ్యాప్ లొకేషన్ కావాలి అన్నా కూడా కింద డిస్క్రిప్షన్లో చూడండి. సో కలెక్షన్స్ గురించి మనకి రేఖా గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. హాయ్ రేఖా గారు, ఇవాళ ఏం కలెక్షన్స్ చూపిస్తున్నాం మనం?
హాయ్ అండి, ఇది కిడ్స్ కలెక్షన్స్ అండి. ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, దసరా, దివాళీ ఇవన్నీ. సో కిడ్స్కి పట్టు లెహంగాస్ జీరో నుంచి సెవెన్ ఇయర్స్ వరకు వస్తున్నాయండి ఇవి.
ఓకే, సో ఫస్ట్ కలెక్షన్స్ అయితే చూసేద్దాము. ప్రైజెస్ అన్నీ కూడా మీకు క్లియర్గా వీడియోలోనే మెన్షన్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏమైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్స్ చేసుకొని స్క్రీన్ మీద మీకు నెంబర్ ఇచ్చేస్తామండి. ఆ నెంబర్కి వాట్సాప్ చేస్తే మీకు డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఇన్ కేస్ మీకు ఏమైనా కస్టమైజేషన్స్ కావాలి అన్నా కూడా మీకు వీళ్ళు చేసిస్తారు. వాట్సాప్లో అప్రోచ్ అవ్వండి. సో కలెక్షన్స్ అయితే చూద్దాము. సో ఇవి వచ్చేసి మనకి రెడీ రెడీ టు వేర్ ఉంటాయండి. సో మీకు ఇన్ కేస్ ఎవరైనా మాకు స్టిచ్చింగ్కి టైం లేదు అనుకుంటే కనుక ఇవి పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇవి వచ్చేసి మనకి జీరో టు త్రీ ఇయర్స్ వరకు ఉంటాయన్నమాట. ఈవెన్ క్వాలిటీ కానీ స్టిచ్చింగ్ కానీ మొత్తం మనకి బొటిక్ ఫినిషింగ్ వస్తుంది. బ్లౌజ్కి కూడా మనకి ఇలా పఫ్ స్లీవ్స్ తోటి మెగా స్లీవ్స్ ఇచ్చేసారనమాట. చాలా బాగుంటుంది. బ్యాక్ వచ్చేసి హుక్స్ ఇచ్చేసారు.
అండ్ ఈవెన్ లెహెంగా కూడా మనకి హిప్ దగ్గర వచ్చేసి ఇలా మనకి డిఫరెంట్ స్లాట్స్ పెట్టడం వల్ల ఏంటి అంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు సైజ్ కూడా.
అడ్జస్ట్.
అలాగే మనకి సైడ్న కూడా జిప్ ప్రొవైడ్ చేశారు. ఈవెన్ ఫినిషింగ్ కానీ మనకి అంతా కూడా బొటిక్ స్టైల్, లోపల వచ్చేసి క్రేప్ లైనింగ్ యూస్ చేశారు. అండ్ మనకి కిందన ఏంటి అంటే అడ్జస్ట్ చేసుకోవడానికి సైజ్ ఇన్ కేస్ మనకి ఫ్యూచర్ యూస్కి కూడా మనకి కింద క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారు. మీరు ఇన్ కేస్ ఫ్యూచర్లో కూడా కావాలి అనుకుంటే అది యూస్ చేసుకోవచ్చు. వీటిలో చాలా కలెక్షన్స్ అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ అండ్ కాంబినేషన్స్. మీకు ఇలాగా అంటే కాంబోస్ కావాలి అన్నా కూడా సిస్టర్ కాంబోస్ కానీ లేదా ఫ్యామిలీ కాంబోస్ కూడా వీళ్ళు డిజైన్ చేస్తారండి. వీళ్ళ దగ్గర అయితే కంప్లీట్గా మనకి మగ్గం వర్క్స్, స్టిచ్చింగ్ ఎవ్రీథింగ్ అవైలబుల్ ఉంటుంది. సో ఇవన్నీ మనకి ఫస్ట్ చూపించేవన్నీ కూడా జీరో టు త్రీ ఇయర్స్వి. మీకు వీటిలోనే ఏ సైజులో కావాలి అన్నా లేకపోతే ఏ డిజైన్లో కావాలి అన్నా కూడా మీకు చేసిస్తారు. ప్రెజెంట్ ఇవైతే మనకి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయన్నమాట. ఈవెన్ బ్లౌజ్ కానీ మనకి ఫినిషింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ అంతా నీట్గా ప్రొవైడ్ చేశారు. మనకి కిందన కూడా మార్జిన్ ఇవ్వడం వల్ల మీకు ఇన్ కేస్ నెక్స్ట్ ఇయర్కి కూడా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. ఈవెన్ క్లాత్ క్వాలిటీ కూడా వీళ్ళు చాలా దగ్గరుండి సెలెక్ట్ చేసుకొని మంచి క్వాలిటీ తోటి డిజైన్ చేశారనమాట. అండ్ ప్రైస్ కూడా మీరు ఈవెన్ బయట క్లాత్ తీసుకుంటేనే మీకు ఈ ప్రైస్కి కూడా దొరకదు. బట్ ఈవెన్ వీళ్ళు ఏంటి అంటే కంప్లీట్ స్టిచ్చింగ్ తోటి జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లోనే ప్రొవైడ్ చేస్తున్నారు. జీరో టు త్రీ ఇయర్స్వి సిక్స్ హండ్రెడ్ అండి. And three to five years వచ్చేసి సెవెన్ హండ్రెడ్ వస్తుంది. అండ్ తర్వాత సైజెస్ అన్నీ కూడా మీకు ఎయిట్ హండ్రెడ్. ఈవెన్ మీకు కస్టమైజేషన్స్ కావాలి అన్నా చేస్తారు. వాటి ప్రైసెస్ అంతా కూడా మీకు క్లియర్గా వాట్సాప్లో చెప్తారనమాట. మీరు డైరెక్ట్గా కావాలి అంటే స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చు. ఈవెన్ మీకు ఇవన్నీ కూడా పిల్లలకి ఏంటంటే కంఫర్టబుల్గా ఉంటాయి అండ్ మాకు టైం లేదు స్టిచ్ చేయించుకోవడానికి, సో ఫెస్టివల్కి కావాలి లేదా ట్రెడిషనల్గా యూస్ చేసుకోవడానికి కావాలి అనుకున్నప్పుడు ఇవి ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. జస్ట్ సిక్స్ హండ్రెడ్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్. ఈ ఫెస్టివల్కి అయితే మంచిగా యూజ్ అవుతాయి. అండ్ ఇవేంటి అంటే కొంచెం పెద్ద సైజ్ అండి, మనకి five to seven years, eight years. So అలా మీకు ఏ సైజులో కావాలి అన్నా, ఈ క్లాత్ మాకు ఈ డిజైన్ నచ్చింది ఈ సైజులో కావాలి అన్నా కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. సో అన్నిటికీ కూడా సేమ్ ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ ఏంటి అంటే మనకి seven years, eight years, nine years వరకు అవైలబుల్ ఉన్నటువంటి రెడీ అంటే రెడీగా స్టిచ్ చేసినటువంటి కలెక్షన్స్ అండి. సో బ్లౌజ్ ప్యాటర్న్స్ కానీ మనకి ఈవెన్ మనకి ప్లీట్స్ కూడా చాలా మంచిగా ఐరన్ ప్లీట్స్ చేసి చేశారనమాట. ఇప్పుడు ఏవైతే ట్రెండింగ్లో ఉందో సో సేమ్ అదే మనకి ఐరన్ ప్లీట్స్ చేసి డిజైన్ చేశారు. ఈవెన్ మనకి బ్లౌజ్ కూడా కిందన వచ్చేసి ఇలా స్కాలప్ వర్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి బుట్ట స్లీవ్స్ తోటి మనకి పైన యోక్ పార్ట్లో కూడా మంచి patch work and lace work detailing తోటి చాలా బాగా డిజైన్ చేశారు. మనకి ఇవి వచ్చేసి just seven hundred and eight hundred రేంజ్లోనే ఉన్నాయండి. సో మీరు సైజ్ మెన్షన్ చేస్తే క్లియర్గా వాళ్ళు ప్రైస్ డీటెయిల్స్ అనేది ఇస్తారు. మనకి అండ్ ఎయిట్ హండ్రెడ్లో అంటే మనకి ఈవెన్ బయట ఫ్యాబ్రిక్ అండ్ లైనింగ్ కూడా మనకి తీసుకుంటేనే అవుతుంది. సో బట్ వీళ్ళు ఏంటంటే కంప్లీట్గా మనకి మగ్గం work, I mean boutique finishing తోటి complete ready to wear just seven hundred eight హండ్రెడ్లోనే provide చేస్తున్నారు. మీకు ఇంకా బ్లౌజ్లో ఏమైనా డిజైన్స్ కావాలి అన్నా కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. బట్ దానికి మనకి ప్రైసెస్ అవి క్లియర్గా మనకి వాట్సాప్లో షేర్ చేస్తారండి. మీకు ఇన్ కేస్ ఫ్యామిలీ కాంబోస్ కావాలి అన్నా, లేదా మగ్గం వర్క్స్, లేదు చిన్నపిల్లలకి కానీ మీరు ఏమైనా కస్టమైజ్ చేయించుకోవాలన్నా బ్లౌజెస్ కానీ ఏమైనా కూడా వీళ్ళు డైరెక్ట్గా స్టోర్కి కూడా విజిట్ చేయొచ్చండి. బొటిక్ మనకి నిజాంపేటలో అవైలబుల్గా ఉంది. మీకు స్టోర్ లొకేషన్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. అండ్ వాట్సాప్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఏంటంటే ఒకటే ప్యాటర్న్లో స్టిచ్ చేయించారు. మీకు ఇన్ కేస్ ఏమైనా కలర్ కాంబినేషన్స్ నచ్చి ప్యాటర్న్స్ ఏమైనా డిఫరెంట్గా చేయించుకోవాలి అన్నా కూడా వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్ అంతా కూడా అవైలబుల్గా ఉంటుంది. అలాగే ప్రతి డ్రెస్కి కూడా మనకి మార్జిన్స్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో మీరు ఇవి స్టిచెస్ తీసుకొని నెక్స్ట్ టైం యూస్కి కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ క్లాత్ కానీ క్వాలిటీ కానీ మనకి చాలా బాగుంది. ఈవెన్ మనకి పైన యోక్లో కానీ డిఫరెంట్గా స్టిచ్ చేశారనమాట. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందండి. సెవెన్ ఎయిట్ హండ్రెడ్లో అంటే ఇంత మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఎక్కడ దొరకవు. ఈవెన్ మనకి బార్డర్స్ కూడా చూసుకోవచ్చు, మంచి బార్డర్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో రేఖ గారు దీని గురించి చెప్పండి ఒకసారి.
యాక్చువల్‌గా ఇది ఇప్పుడు లేటెస్ట్ మోడల్ అండి. ఇది త్రీ లే త్రీ లా త్రీ యూజెస్ త్రీ పర్పస్‌గా మనం యూజ్ చేసుకోవచ్చు. లోపల ఇది స్కర్ట్. సో, ఇది బ్లౌజ్ రిమూవబుల్. మనకి ఇట్లా బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. డాట్ వచ్చేసి నాట్ వస్తుంది. సో, if మనం ఒకవేళ ఈ బ్లౌజ్ ఇట్లా రిమూవ్ చేసేసినా, సో, ఇది డబుల్ లేయర్ స్కర్ట్ వస్తుంది. పైన ఫ్రాక్ ఉంటుంది. కింద స్కర్ట్ ఉంటుంది.
సో మనం ఏంటి అంటే ఇలా ఫ్రాక్గా కూడా యూజ్ చేసుకోవచ్చు.
హ్మ్.
అండ్ ఇది స్కర్ట్ అండ్ ఓన్లీ మీరు ఇన్ కేస్ మాకు ఇది వద్దు అనుకుంటే ఇది తీసేసి ఓన్లీ స్కర్ట్ విత్ టాప్ కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట.
మాకిదొద్దు అనేసన్ అవును. అది నేను చూపిస్తా ఒకసారి. ఇది మీకు స్కర్ట్ వస్తుందండి, కింద లైనింగ్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
సో మీరు ఇలా కావాలి అన్నా వేర్ చేసుకోవచ్చు.
స్కర్ట్ లాగా వేసుకోవచ్చు. లేదు ఓన్లీ ఫ్రాక్ కావాలి అంటే స్కర్ట్ పైన ఈ ఫ్రాక్ వేసుకుంటాము. ఈ ఫ్రాక్ వేసుకొని పైన బ్లౌజ్ వేసుకుంటాం. సో, టోటల్
మీకు కొంచెం గ్రాండ్గా కావాలి అనుకుంటే ఈ త్రీ ఒక్కటే టైం వేసుకుంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. లేదు కొంచెం సింపుల్గా ఉండాలి మాకు అనుకుంటే ఇది లో ఇది వేసేసుకొని పైన బ్లౌజ్ వేసేసుకోవచ్చు అనమాట.
సో, ఇవి కూడా చాలా కలర్స్ అవైలబుల్‌గా ఉన్నాయండి. ఎవరికైనా కావాలి అంటే మేము కస్టమైజ్ చేసిస్తాం. మీరు కలర్ చెప్తే మేము తెప్పించి చేసిస్తాము.
ఓకే, సైజెస్ కూడా మీకు అన్నీ కస్టమైజ్ చేస్తారు. అండ్ ప్రైస్ అండి
అవును. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ వస్తుందండి.
twelve hundred.
హ్మ్.
Okay, even blouse కూడా మీరు చూసుకున్నట్లయితే అండి మంచిగా మనకి మగ్గం వర్క్ ఫినిషింగ్తో ఉందన్నమాట. చాలా బాగుంది. బీడ్ వర్క్స్ వచ్చేసి.
మీకు ఇలాంటివి ఏ కలర్లో కావాలి అన్నా లేకపోతే ఏ సైజులో కావాలి అన్నా కస్టమైజ్ చేసిస్తారు. లేదా మీకు ఏమైనా డిజైన్స్ పర్టిక్యులర్గా కావాలి అనుకున్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేస్తారండి. బొటిక్ వీళ్ళ దగ్గరే ఉంది కాబట్టి మీరు డైరెక్ట్గా స్టోర్కి కూడా వాకింగ్ చేయొచ్చు. అలాగే వీళ్ళ దగ్గర ఇలాంటి బ్యూటిఫుల్ ఫ్రాక్ కలెక్షన్స్ కూడా రెడీగా ఉన్నాయి.
ఇది సాఫ్ట్ ఆర్గన్జా అండి. ఇక్కడ మేము వెల్వెట్ ఇచ్చాము. ఇవి లేయర్స్. సో ఇట్లా కూడా మేము కస్టమైజ్ చేసిస్తాం. చాలామంది పిల్లలకి కొంచెం కంఫర్ట్ కావాలి అంటారు కాబట్టి కొంచెం సాఫ్ట్ టెక్స్చర్ యూస్ చేసాము. సో ఇది కింద అవైలబుల్గా ఉంది, ఫ్యాబ్రిక్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఇవి కూడా మీకు రెడీగా ఫ్యాబ్రిక్ అవైలబుల్గా ఉంది. ఓకే, సో మీకు ఏంటి అంటే ఏ సైజులో కావాలి అన్నా కస్టమైజ్ చేస్తారు. అలాగే మీకు ఏమైనా వీటిల్లో ఫ్యామిలీ కాంబోస్ కావాలి అన్నా లేదా ట్విన్ కాంబోస్ కావాలి అన్నా కూడా చేసిస్తారండి. మీకు ఫ్యామిలీ కాంబోస్కి కూడా మీరు ఫ్యాబ్రిక్ తెచ్చుకున్నా లేదా వీళ్ళనే తీసి ఇవ్వమన్నా కూడా మీ ఫ్యామిలీ కాంబోస్ కూడా రెడీ చేస్తారు.
సో ఇది ఒక ట్విన్ కాంబో అండి. ఇద్దరు సిస్టర్కి చేపించాము. సో ఇది త్రీ ఇయర్స్ వాళ్ళకి, ఇది సిక్స్ ఇయర్స్ వాళ్ళకి.
చాలా బాగుంది. ఇవెంత అండి ప్రైస్?
ఇవి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ ప్లస్ అవుతుందండి. చిన్న పిల్లలకైతే ట్వెల్వ్ హండ్రెడ్, ఏజ్ పెరిగే కొద్దీ అయితే ప్రైస్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ వేరియన్స్ ఉంటుంది.
ప్రైస్ పెరుగు.
సో ఇక్కడ మనం కింద నెట్ గ్యాదరింగ్స్ ఇచ్చాము.
ఈవెన్ మనకి స్లీవ్స్కి కూడా
ఇది సాటిన్ సాటిన్ లైనింగ్ వస్తుంది, సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఎక్కడ పిల్లలు గుచ్చుకుంటున్నారు అని కూడా ఏం చెప్పరండి.
ఈవెన్ హ్యాండ్స్కి కూడా మనకి ఏంటంటే గ్యాదరింగ్స్ ఇచ్చేసి చాలా బ్యూటిఫుల్గా వచ్చేసిందండి. వీళ్ళ దగ్గర ఫ్యాబ్రిక్స్ కూడా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మీరు ఏమైనా కలర్ కాంబినేషన్స్ చెప్పినా కూడా వీళ్ళు చేసిస్తారండి.
సో ఇది ప్యానల్ ఫ్రాక్ అంటారండి.
ఓకే
సో బర్త్డేస్కి లేదన్నా ఏదన్నా అకేషన్స్కి అలాంటప్పుడు ఇవి కుట్టించుకుంటారు. సో ఇవి కూడా మేము చేస్తాము.
ఓకే ఇవి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో కూడా ఉన్నాయి.
సో వేసుకుంటే మీకు చాలా ఇది ట్రెండ్.
బర్త్డేస్కి ఎక్కువగా ఇలాగే ప్రిఫర్ చేస్తున్నారు.
అవును.
అలాగే ఇలా సింపుల్ ఫ్రాక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయండి.
సో ఇవి
మనకి కోటా ఫ్యాబ్రిక్లో వస్తుంది.
అవును
ఇలా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ తోటి వీళ్ళ దగ్గర రెడీగా కూడా ఉంటాయండి. మీకు ఇన్ కేస్ టైం లేదు మాకు అనుకుంటే వీళ్ళ దగ్గరికి వస్తే కనుక అవైలబుల్ ఉన్నటువంటి కలెక్షన్స్లో తీసుకోవచ్చు. లేదు మాకు టైం ఉంది, మాకు నచ్చిన డిజైన్స్ చేపించుకుంటాము అన్నా కూడా వీళ్ళు కస్టమైజ్ చేస్తారు. ఇవి కూడా అండి ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కాబట్టి వీటికి ఫ్యాబ్రిక్స్ కన్నా మీరు తీసుకొచ్చినా లేదా వీళ్ళనే సజెస్ట్ చేయమన్నా కూడా వీళ్ళు చేసిస్తారనమాట.
మా
ప్రైజెస్ కూడా వీళ్ళ దగ్గర చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ ఫెస్టివల్కి ఎవరైనా కావాలి అనుకుంటే తప్పకుండా స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా మీ కలెక్షన్స్ గురించి ఏమైనా చెప్తారండి? ఏమి అవైలబుల్గా ఉంటాయి?
Actual kids crop tops, baby lehengas నుంచి ఉన్నాయండి. ఇది వన్ మోర్ మోడల్ అండి. ఇట్లా గేదరింగ్స్ వస్తాయి.
ఓకే, సో
So zero to three years వరకు వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది, క్యూట్గా కనిపిస్తారు పిల్లలు.
ఓకే.
ఇదిగోండి, ఐరన్ ప్లీటింగ్ వస్తుంది, గేదరింగ్స్.
సో ఇలా మీకు ఏంటి అంటే రెడీగా కూడా అవైలబుల్గా ఉంటాయండి. ఇన్ కేస్ మీకు ఏం ఏం డిజైన్ స్టిచ్ చేయించుకోవాలి తెలియట్లేదు అన్నా కూడా వీళ్ళ దగ్గరకు వచ్చినా కూడా వీళ్ళు మంచిగా సజెస్ట్ చేస్తారు. ఈవెన్ మనకి స్టిచ్చింగ్ క్వాలిటీ కానీ ఎవ్రీథింగ్ వీళ్ళ దగ్గర చాలా బాగుంది. స్పెసిఫిక్గా ఈ వీడియో ఏంటి అంటే ఈ ఫెస్టివల్ సీజన్లో సో పిల్లలకి మనకి ఆ, కొంచెం ఎథ్నిక్ వేర్లో ట్రై చేయాలి అనుకున్న వాళ్ళకి సో ఈ కలెక్షన్స్ ఏంటి అంటే మనకి టైం లేదు, ఫాస్ట్గా కావాలి అనుకున్నా లేదా బడ్జెట్లో కావాలి అనుకున్నా కూడా కలెక్షన్స్ అయితే చాలా బాగా చూపించారు. ఈవెన్ ప్రైసెస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయండి. సో ఇలా కాటన్ ఫ్రాక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి డైలీ వేర్కి.
ఇది కాటన్ ఫ్రాక్స్ డైలీ వేర్కి.
సో మీకు ఇలా ఏమైనా స్టిచ్ చేయించుకోవాలి, కస్టమైజ్ చేయించుకోవాలి అన్నా కూడా వీళ్ళ దగ్గరకు వచ్చి స్టిచ్ చేయించేసుకోవచ్చు అనమాట. ప్రైసెస్ మాత్రం బేసిక్గా చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈవెన్ మీకు ఆ రెడీ టు వేర్వి కూడా జస్ట్ సిక్స్ సెవెన్ ఎయిట్ హండ్రెడ్లోనే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. ఈవెన్ మనం లాస్ట్లో చూపించిన పార్టీ వేర్ కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయి.